జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ప్రతి కార్యక్రమాన్ని అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జడ్పీ చైర్మన్ గారు ప్రతి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒకే మాట మీద అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. మరి ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గం చూసినా పటిష్టంగా ముందుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ఇంకా గ్రామ స్థాయిలో గ్రామ లెవెల్ నుంచి అన్ని విభాగాల్ని కూడా పటిష్టం చేసే విధంగా ఏదైతే వజ్ర భాస్కర్ రెడ్డి గారు పుంగనూరు కానీ, అలాగే అక్కడ మడకశిర కానీ ఆ నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమాన్ని ఎలా చేశారు, ఎలా స్ట్రెంథన్ చేశారు అన్న విధి విధానాల్ని అక్కడ జరిగిన పిక్చర్ రూపంలో ప్రతి ఒక్కటి కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ కూడా, మండల ప్రెసిడెంట్లకి అందరికీ కూడా టోటల్గా అర్థమయ్యే విధంగా అది వివరించడం జరిగింది. దాన్ని డిసెంబరు నాటికి టోటల్గా కంప్లీట్ చేసి అది జగన్మోహన్ రెడ్డి గారికి హెడ్ ఆఫీస్కి అందించే విధంగా చేసి అక్కడ నుంచి ఐడి కార్డులు అందరికీ వచ్చే విధంగా మరి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్తో పాటు ఇంకా మేలైన జరగాలన్నట్టుగా కార్యకర్తలే ఈ పార్టీకి వెన్నెముక అనే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఏ మీటింగ్లో చూసినా కార్యకర్తలకి ప్రాధాన్యత ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నారు. ఇవాళ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ కూటమి పెట్టే అరాచకాల్ని మరి కోర్టుల ద్వారా అట్ల ద్వారా పార్టీ పరంగా వాళ్ళందరికీ సాకారంగా నిలిచి కార్యకర్తల్ని కాపాడుకోవాలనే దాంట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారనేది ఇది నిదర్శనమని, దానికి అనుగుణంగా ఇంకా స్ట్రెంథన్ చేసే విధంగా ఇవాళ విస్తృత సమావేశానికి ప్రతి ఒక్కరూ కూడా హాజరవటం చాలా ఆనందంగా ఉందని, రాష్ట్రంలోనే పెద్ద మీటింగు మొదలైంది, జిల్లాల్లో మొదలైంది. జిల్లా మీటింగ్ ఇదే ప్రతిప్రథం. నిన్న నెల్లూరులో జరిగింది. ఇది మొత్తం కేడర్తో జరిగిన పెద్ద మీటింగ్ ఇది. ఈ మీటింగ్లో పూర్తిగా అవగాహన పరిచారు వజ్ర భాస్కర్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రేపటి నుంచి ఈ నియోజకవర్గాల్లో వాళ్ళ నాయకు మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దీన్ని ఫార్మెట్ కూడా వాళ్ళకి అందిస్తారు. ఆ ఫార్మెట్ ప్రకారంగా దీన్ని కంప్లీట్ చేసి డిజిటలైజ్ చేసి ఏ మండలానికి ఆ మండలం, నియోజకవర్గానికి మరి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ ఒక్కసారి ఫోన్ కొడితే అందరికీ కూడా వెళ్ళే విధంగా, ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా ఐదు నిమిషాల్లో తెలిసే విధంగా పూర్తిగా ఒక అనుబంధాన్ని ఏర్పరిచే ఈ కార్యక్రమాన్ని ఇవాళ మొదలుపెట్టాం. ఇది టూ మంత్స్లో మరి ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లా ఆదర్శంగా తీసుకుని ముందిచ్చేలాగా దానికి శివప్రసాద్ రెడ్డి గారు మా కోఆర్డినేటర్సు, అలాగే నేను ఈ జిల్లా కోఆర్డినేటర్గా వాళ్ళకి వెన్నంటే ఉండి పూర్తి సహకారంతో అటు వజ్ర భాస్కర్ రెడ్డి గారు కానీ ఇలా శివశంకర్ కానీ పూర్తిగా దీనికి వెనకాలండి పనిచేసి ఇది వెంటనే కంప్లీట్ చేసి తొలిగా అందించే విధంగా చేయటానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సైనికులుగా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక్కడ చూస్తుంటే రాష్ట్రంలో కూటమి పాలన రోజు రోజుకి కూడా దిగజారిపోయి అన్యాయం అయిపోతా ఉంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళ ప్రతిపక్షం లేకపోయినా సరే వాళ్ళ ఎమ్మెల్యేలే ప్రతిపక్షాన్ని మించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న యూరియా గురించి మేము మాట్లాడితే అబద్ధం అంటారు. వాళ్ళ ఎమ్మెల్యేలే ఈరోజు నిలదీసి అసెంబ్లీలో చెప్పే పరిస్థితి వచ్చింది. ఇవాళ రోడ్లంటే మేము జనవరి నాటికి కంప్లీట్ చేస్తామని అన్నారు. మళ్ళీ జ జనవరి సంక్రాంతి పండుగ వస్తుంది. రోడ్లన్నీ వేయకపోతే మమ్మల్ని తిరగనిచ్చే పని లేదని వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తా ఉంటారు. ఇవాళ ఏమీ కూడా అభివృద్ధి చేయలేదు మేము మేము లంచాలు తీసుకుని సిగ్గు లేకుండా చెప్తున్నానని ఒక ఎమ్మెల్యే చెప్పి ఇవాళ అతను ఈ లంచాలతోటే అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది, కూటమి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదని ఒక ఎమ్మెల్యే చెప్తే విలేకరులకే డైరెక్ట్ ఈ కూటమి పాలన ఏ రకంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం టోటల్గా ఫెయిల్యూర్ ప్రభుత్వంగా మారిపోయింది. ఇవాళ వ్యవసాయం చూసుకుంటే రైతులందరూ కూడా అలో లక్ష్మణ అనే పరిస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్రంలో రైతులు పండించిన పంటలన్నీ కూడా దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు మొత్తం ఎక్కడా కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో రోడ్డు మీద పోసుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటే మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత లాస్ అయిపోయిందో. ఈయన కోటీశ్వరులు చేస్తానన్నారేమో తెలియదు కానీ ఇవాళ రైతాంగం అంతా కూడా చాలా దిగజారిపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అన్యాయంగా చితుకుపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉల్లిపాయ తీసుకోండి మీరు, అలాగే టమాటాలు తీసుకోండి, అలాగే పత్తి తీసుకోండి, మిర్చి తీసుకోండి, టొబాకో తీసుకోండి, పామాయిల్ తీసుకోండి, కోకో తీసుకోండి, అపరాలు తీసుకోండి, ఏ ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో అమ్ముకునే పరిస్థితి లేకుండా రోడ్డు మీద పోసే పరిస్థితికి వస్తుంది. రైతుకేమో గిట్టుబాటు ధర లేదు, ప్రజలు కొనుక్కునే కాడేమో రేట్లు హై రేట్లు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎక్కడ నేను లక్షాధికారులను చేస్తాను, సంపద సృష్టిస్తానన్నది సంపద ఆవరైపోయింది. ఇవాళ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు రైతులు పండించిన సంపద ఆవిరైపోయే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని వర్గాల వారు కూడా ముక్త కంఠంతో సర్వనాశనంగా నడుస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నారని తెలియజేస్తూ, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి, గ్రామాల్లోకి తీసుకెళ్లి, గ్రామ స్థాయి నుంచి స్ట్రెంథన్ చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఉండానే ఉంటేనే ఇంకా సంబరాలు చేసుకునేది ఏంటి బాబు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొనుగోలు శక్తి రాష్ట్రంలో పెరిగింది, ప్రతి షాపులోనూ కూడా వ్యాపారాలు బాగా జరిగినాయి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర డబ్బులుండేవి. ఇవాళ అప్పు చేసుకునే పరిస్థితికి వచ్చారు. జిఎస్టి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్లో ఉండేది, ఇవాళ బీహార్ కన్నా దిగజారిపోయి కిందకు వచ్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో సంబరాలు చేసుకుంటే ఉంది. షాపులన్నీ కూడా టోయిలెట్ బోర్డులే. గతంలో షాపులు ఒక్కటి కూడా ఖాళీ లేని పరిస్థితిలో, దొరకని పరిస్థితిలో ఉండేది. ఇవాళ టోయిలెట్ బోర్డులకి పరిమితమైంది.
Thank you thank
Balakrishna వ్యాఖ్యలు చేశారు, చిరంజీవిని అవమానించారు మీ గవర్నమెంట్ అని.
ఇప్పుడు అదే కదా చెప్తున్నాం బాబు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇవాళ ఇవాళ చిరంజీవి గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గౌరవించి పంపారో, ఏం చెప్పారో అనేది ఇప్పుడు బయటపడింది. ఆయన ఎందుకు ఎన్నాళ్ళ నుంచి చెప్పలేదని కొంతమంది అడిగితే ఏదో రాజకీయంగా మాట్లాడుకుంటారు అనుకుంటారు. కానీ ఇవాళ ఈ అసెంబ్లీలో దైవంతో సమాన ఈ హాల్లో రికార్డ్ అయ్యే చోట నా పేరు ఉచ్చారణ చేయటం దారుణం అని చెప్పి ఆయన ఖండించడం జరిగింది. దాని మీద లెటర్ పంపించడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు రెండు సంవత్సరాల నుంచి ఈ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఏ రకంగా మాట్లాడి అల్లరి చేశారో మీకు తెలుసు. ఇవాళ చిరంజీవి గారి మీద అన్నప్పుడు నాగబాబు కానీ చిరంజీవి గారు కానీ స్పందించకపోవటం శోచనీయం.
కామినేని కూడా విత్డ్రా చేసుకున్నారు.
కానీ నేను కూడా విత్డ్రా చేస్తాను.